Vangaveeti Radhakrishna ప్రత్యేక పరిచయం అవసరం లేని పేరు. దివంగత వంగవీటి రంగా కుమారుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకు ఒక ప్రత్యేక ముద్ర, గుర్తింపు ఉంది. తెలుగు రాష్ట్రాల రాజకీయాలలో వంగవీటి ఇంటి పేరుకు ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వంగవీటి రంగా హత్య తరువాత ఆ కుటుంబం ప్రాధాన్యత రాజకీయాలలో కీలకంగా మారింది. ఇక విషయానికి వస్తే వంగవీటి రంగా కుమారుడు వంగవీటి రాధా పాతికేళ్ల పిన్న వయసులోనే ఎమ్మెల్యేగా తొలిసారి ఎన్నికయ్యారు. విజయవాడ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. ఆయనకు అభిమానుల సంఖ్య కూడా చాలా ఎక్కువే. వంగవీటి రంగా రాజకీయ వారసుడిగా ఆయన నిత్యం తన అనుచరులకు, అభిమానులకు అందుబాటులో ఉంటారన్న గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవల కాలంలో ఆయన ఉద్దేశపూర్వకంగా రాజకీయాలకు కొంత దూరంగా ఉంటున్నారు. తెలుగుదేశం అధిష్టానం ఆయనను ఎన్నికలలో పోటీ చేయాలని కోరినప్పటికీ పెద్దగా ఆసక్తి చూపలేదు. దీంతో ఆయన వైసీపీ గూటికి చేరుతున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది కూడా. ప్రజలిచ్చిన ఒక్క ఛాన్స్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకున్న వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ ఎలాగైనా మరోసారి అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశంతో ఉన్న జగన్ రాష్ట్రంలో కాపు సామాజిక వర్గాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేయగల వంగవీటి రాధాను వైసీపీలోకి రావాల్సిందిగా కోరారు. ఇందుకోసం ఆయన వంగవీటి రాధాకు సన్నిహితంగా మెలిగే చనువు ఉన్న కొడాలి నాని, వల్లభనేని వంశీలను ఆయన వద్దకు పంపారు. వంగవీటి రాధాను వైసీపీ గూటికి చేర్చగలిగితే కాపు సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకోవడం, అదే సమయంలో జనసేనాని పవన్ కళ్యాణ్కు దూరం చేయటం చిటికలో పని అని భావించారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం పార్టీలో చేరిన ఆయన ప్రవేశం పార్టీకి ఏమాత్రం మైలేజ్ ఇవ్వలేదని అర్థం కావడంతో ఆయన చూపు వంగవీటి రాధాపైకి వెళ్ళింది. వాస్తవానికి గత రెండేళ్లు జగన్ వంగవీటి రాధాను పార్టీలో చేర్చుకునేందుకు చేయని ప్రయత్నాలు లేవు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ రాధా ఎలాంటి పదవులు ఆశించలేదు. అయితే వంగవీటి రాధా తెలుగుదేశంలో అసంతృప్తితోనే కొనసాగుతున్నారని భావించిన జగన్ రాధా వైసీపీలోకి వస్తే ఆయనకు విజయవాడ సెంట్రల్ స్థానాన్ని కేటాయిస్తామని ఆఫర్ ఇచ్చారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, మిథున్ రెడ్డి, పేర్ని నాని వంటి వారు కూడా జగన్ దూతలుగా రాధాను కలిశారు. ఆయనను వైసీపీలోకి ఆహ్వానించారు. రాధాతో వైసీపీ నేతలు ఎంతగా అంటకాగి తిరిగారు అంటే తాము రాధాకు దగ్గరగా మెసిలితే ఆయన వైసీపీ గూటికి చేరుతారు అన్న సంకేతం ఆయన అనుచరులకు వెళుతుందని, అదేవిధంగా తెలుగుదేశం ఆయనను దూరం పెడుతుంది అన్న దురాలోచనతో రాధా తన తండ్రి రంగా వర్ధంతిని పురస్కరించుకుని పిండ ప్రదానం చేసేందుకు కాశీ వెళితే ఆయన వెంట కొడాలి నాని వెళ్లారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వంగవీటి రాధా జగన్ పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. తనకు పార్టీ మారాల్సిన అవసరం లేదని కుండబద్దలు కొట్టేశారు. అంతేకాకుండా విజయవాడ వైసీపీ ఇన్ఛార్జ్ బొప్పన భవకుమార్ను కూడా తెలుగుదేశంలోకి రావాల్సిందిగా ఆహ్వానించి వంగవీటి రాధా జగన్కు భారీ షాక్ ఇచ్చారు.
తద్వారా తాను పార్టీ మారే ప్రసక్తి లేదని కుండబద్దలు కొట్టేశారు. దీంతో జగన్ కాపు సామాజిక వర్గం మద్దతు కోసం వేసిన ఎత్తులు, పన్నిన వ్యూహాలు పూర్తిగా బెడిసికొట్టాయి. అయితే వంగవీటి రాధా తెలుగుదేశం కార్యక్రమాలలో పెద్దగా చురుగ్గా పాల్గొనటం లేదు అన్నది వాస్తవం. అలాగే ఆయన తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయాలని హైకమాండ్ స్వయంగా కోరిన సున్నితంగా తిరస్కరించారని చెబుతున్నారు. అటువంటి వంగవీటి రాధా ఇప్పుడు జనసేన నేతలతో వరుస భేటీలతో యాక్టివ్గా మారడంతో తెలుగుదేశం జనసేన పొత్తుతో ఆయన ఎన్నికల బరిలోకి దిగాలన్న నిర్ణయానికి వచ్చారని పరిశీలకులు చెబుతున్నారు. తెనాలిలో జనసేన సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్తో, ఆ తరువాత బాలశౌరితో భేటీ అయ్యారు. ఈ భేటీల వెనుక కారణం ఏంటి అన్నది తెలియరాలేదు. అయితే ఆయన జనసేన తరపున ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఏదో ఒక స్థానం నుంచి ఎన్నికల బరిలో దిగే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. పొత్తులో భాగంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేనకు కేటాయించిన స్థానం నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లుగా వంగవీటి రాధా అనుచరులు కూడా చెబుతున్నారు. వంగవీటి రాధా ఎన్నికల బరిలో దిగడం దిగకపోవడం అటుంచితే ఆయన మాత్రం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి తరపున యాక్టివ్గా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం మాత్రం గ్యారంటీ అని ఆయన అనుచరులు చెబుతున్నారు. గత ఎన్నికల ముందు తెలుగుదేశంలో చేరిన రాధా ఆ ఎన్నికలలో పోటీ చేయలేదని, అయితే తెలుగుదేశం తరపున విస్తృతంగా ప్రచారం చేశారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.